Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
హనుమంతుని జన్మవృత్తాంతం. ఆయన వజ్రాయుధం దెబ్బతిని పడిపోగానే సూర్యాదులందరూ వరాలివ్వడం, దానితో ఆయన మహోత్సాహం పొంది చిన్నప్పుడు బాగా అల్లరి చేశాడు. ఋషులని బాగా పీడించాడు. వాళ్ళ దండాలు కమండలాలు విరగ్గొట్టి గిల్లి ముక్కులు మూసి బాగా అల్లరి చేసి ఏడిపిస్తూ ఉంటే ఋషులంతా కలిసి, అందులో భృగు వంశస్థులు, అంగిరసులు, హనుమంతుడు కారణజన్ముడు, ఇటువంటి మహానుభావుణ్ణి మనం ఏది అనకూడదు, పైగా అతడు లేకపోతే ధర్మ సంస్థాపన ఉండదు. అలాగని సహిస్తే బాల్య చాపల్యం వల్ల, సహజంగా వానరులకుండే లక్షణం వల్ల వాల్మీకి కూడా శాఖామృగత్వం అంటాడు. అంటే కోతులకుండే చపలత్వం ఉంది. ఆ మాట వాల్మీకి మహర్షి స్వయంగా రాసింది అనుకోవద్దు, అది హనుమంతుడే సుగ్రీవుడితో అన్నాడు కిష్కింధాకాండలో. అంటే స్వయంగా హనుమంతుడే మేము పుట్టడంతో వానరులం గనక ఎంత కాదనుకున్న జాతి లక్షణం కొంత ఉంటుంది అని చెప్పాడనమాట. ఆ చపలత్వంతో ప్రమాదం తెచ్చిపెడుతున్నాడని హనుమంతుడు తన శక్తిని తాను మరిచిపోగాక, ఎవరైనా మళ్ళీ అతన్ని నువ్వెంతవాడివి ఇంతవాడివని పొగిడితే అతని శక్తి అతనికి గుర్తుకు తీసుకొస్తే మాత్రమే అతనికి ఆ శక్తి గుర్తుకు రావాలి. అంతవరకు అతడు మహావీరత్వం కలిగిన వాణ్ణి, సూరత్వం కలిగిన వాణ్ణి, మహిమ కలిగిన వాణ్ణి అనే విషయాన్ని మర్చిపోవాలని శపించారు. దాంతో హనుమంతుడికి తన బలం గుర్తు లేకుండా పోయింది. ఏదో సాధారణ బలం తప్ప అసాధారణ బలశక్తులన్నీ అదృశ్యమైపోయాయి, అంటే గుర్తుకు లేకుండా పోయాయి. మన ధనం మన దగ్గర ఉన్నా ఆ ధనం ఎక్కడ దాచామో గుర్తు లేకపోతే ఆ డబ్బుల ఉపయోగం ఉంది, అలా అయిపోయిందన్నారు ఆయన గురించి. ఒక వ్యక్తి దగ్గర చాలా డబ్బు ఉంది, ఈ డబ్బులు ఎక్కడో దాచాట, ఆ దాచింది ఎక్కడో అతనికే తెలియదు. అప్పుడప్పుడు నా పరిస్థితి అదే, టిక్కెట్లు బుక్ చేశాక ఈ టిక్కెట్లు ఎక్కడ పెట్టానో తెలియదు. చాలా పర్యాయాలు మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి మా శిష్యులు గురువుగారి పేరు చెప్పగానే వాడు పిఎన్ఆర్ కూడా అడగకుండా కొట్టేసి మళ్ళీ డూప్లికేట్ టిక్కెట్లు ఇష్యూ చేస్తున్నారు కాబట్టి పని సరిపోతుంది. కానీ పాపం లేకపోతే ఏది తిరిగి వచ్చాక కనపడతాయి ఈ టిక్కెట్లు. ఈలోపు పడవలసిన టిక్కెట్లన్నీ అయిపోయాయి, డబ్బులు కూడా బకెట్లు కొద్దీ వెళ్ళిపోతాయి, ఆఖరణ కనపడతాయి ఈ టిక్కెట్లు. అలా ఉంటే ఉపయోగం ఉన్నది. అందుకే ఏమన్నాడంటే చాలా గొప్ప నీతి శాస్త్రకారులు అనుక్షణం చాలా గొప్ప విషయాలు చెప్పారు మనకి.
పుస్తకేషు చ యా విద్య పరహస్తేషు యద్ధనం సమయేతు పరిప్రాప్తే నసా విద్య నతద్ధనం. పుస్తకంలో విద్య ఉంది, కానీ చెప్పడానికి ఎప్పుడు వాడు గుర్తుకురాదు. ధర్మ సందేహాల్లో ఎవడో అడిగితే ఎక్కడో పుస్తకంలో ఉందండి, అదే పుస్తకమో తెలియదు అంటాడు. ఇంకెందుకు ఆ విద్య? పుస్తకంలో ఉన్న మస్తకంలో ఉంటేనే విద్యకు విలువ. సమయమునకు అది గుర్తుకు రాకపోతే నసా విద్య, అది విద్య కాదు, ఏదో చదువుకున్నాడు ఉపయోగం లేదు. డబ్బు బాగా ఉంది కానీ ఎవడికో అప్పు ఇచ్చాడు, వాడు తిరిగి ఇవ్వడు, ఇంకేం ఉపయోగం ఉంది? కోటి రూపాయలు ఉన్నాయి, కోటి రూపాయలు బయట అప్పుకి ఇచ్చేట, అసలు పోయింది వడ్డీ పోయింది. అందుకేత పరహస్తేషు యద్ధనం, ఇతరులకు ఇవ్వబడిన ధనం, సమయేతు పరిప్రాప్తే, అది సమయానికి వస్తే పర్వాలేదు, రాకపోతే నతద్ధనం, అది డబ్బు కాదు. మన డబ్బు మన దగ్గర ఉన్నంత వరకే. అందువల్ల ఇతరుల చేతిలో పడిన డబ్బు, పుస్తకాలలో మాత్రమే ఉండే విద్య, ఇవి ఎందుకు పనికి రాకుండా పోతాయి. ప్రస్తుతం హనుమంతునికి శాపం వల్ల అతని బలం అతనికి గుర్తు లేకపోవటం వల్లే తాను మహాపరాక్రమవంతుణ్ణి, అమోఘ శక్తి కలిగిన వాడిననే విషయం గుర్తుకు లేక చాలా సందర్భాల్లో ఎవరికి ఉపయోగపడలేకపోయాడనమాట. అది సమయం వస్తేనే ఉపయోగపడాలి. మంత్రం ఒకటి, తంత్రము, బలము, శౌర్యము, దానము, దాక్షిణ్యం అనే ఈ ఆరు లక్షణములు అన్ని వేళలా ఉపయోగపడటం కూడా ఉపయోగపడటం మంచిది కాదన్నారు. అత్యావశ్యక స్థితుల్లోనే వీటిని ఉపయోగించాలి. సీతాన్వేషణ దగ్గర నుంచి అతను అవసరం ఉన్నది కాబట్టే భగవంతుడు అప్పటిదాకా ఈ శక్తిని అట్టే పెట్టాడనమాట. అందువల్ల మనం కూడా అయ్యో శాపం పెట్టాడు ఋషులు, ఆ శాపం వల్ల అతడు తమ శక్తిని కోల్పోయాడని బెంగ పెట్టుకోక్కర్లా. తక్కిన వాళ్ళకి ఆ శక్తి ఉపయోగపడడం వృధా. ఆ శక్తి సీతాన్వేషణతోటే లోకోపకారానికి ఉపయోగపడాలి. ఆయన కీర్తి అక్కడి నుంచే వ్యాపింపాలి. కొంతమంది కీర్తి హఠాత్తుగా వృద్ధిలోకి వస్తుంది, అంత పూర్వం వాడు ఎవడో ఎవడికి తెలియదు. అలా ఉన్నది హనుమంతుని శక్తి అన్నమాట. ఇక తర్వాత బుద్ధిమంతుడైపోయాడు. మామూలు బుద్ధిమంతుడు కాదు, పరమగంభీరుడిగా ఈ సృష్టిలో ప్రసిద్ధికెక్కినటువంటి మహాత్ములలో విరోచనుడు అని ఒక ఆయన ఉన్నాడు. బలిచక్రవర్తి తండ్రి. అతన్ని చాలా గంభీరుడిగా, ఉదారుడిగా పురాణాల్లో పేర్కొన్నారు. ప్రహ్లాదుడి కంటే, బలిచక్రవర్తి కంటే ఆ మధ్యలో ఉన్న విరోచనుడి కథ పెద్దగా పైకి రాదు, కానీ అతను చాలా గొప్పవాడు. మహాభారతంలో కొంత వస్తుంది, ఉప పురాణాల్లో బాగా వస్తుంది. హనుమంతుడు అలాంటి గంభీరుడు అన్నారు. అంటే దాన్ని బట్టి ఆ విరోచనుడు ఎంత గొప్పవాడో ఆలోచించండి. ఒక్కొక్క వ్యక్తిని ఇంకో వ్యక్తితో పోలుస్తున్నామంటే అవతల వ్యక్తి సామాన్యుడైతే పోల్చం కదా. హనుమంతుడు గంభీరుడై ముందుగా బృహస్పతి దగ్గరికి వెళ్ళి అనేక విద్యలు నేర్చుకున్నాడు. కొంతకాలం చదువుకున్న తర్వాత ఈ విద్యలు సరిపోలేదు.
సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళాడు. సూర్యభగవానుడు ముందే చెప్పాడుగా, నా అంశలో వందవ అంశ నూరవ అంశ ఇతనికి ఇస్తాను, ఇతనికి సకల శాస్త్రాలు బోధిస్తాను, ఆ జ్ఞానంతో తనను తాను పోషించుకుంటాడు, లోకానికి ఉపకారం చేస్తాడు. అందుకే సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడే పెద్ద సమస్య ఏమిటంటే, సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకోవాలంటే మాటలా సూర్యుడు ఒక్క క్షణం నిలకడగా ఉండడం. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సూర్యుడితో ఉన్న పెద్ద గొడవ ఏమిటంటే అనుదినము నిరంతర ప్రయాణంతో ఉంటాడు. అలాగని ఆయన కావాలంటే అలా ప్రయాణం చేస్తూ కూడా ఒక దివ్య రూపంతో మళ్ళీ వచ్చి ఇతరులకు ఉపకారం చేయగలడు. కానీ ఆయన లోక పరీక్ష కోసం ఏం చేశాడు, హనుమంతుడి దగ్గరికి రాగానే ఎందుకు వచ్చావని అడిగాడు. హనుమంతుడు ఆయనతో సమానంగా మహావేగంగా ప్రయాణం చేస్తూనే, స్వామి బృహస్పతి దగ్గర కొన్ని విద్యలు నేర్చుకున్నాను, అయినా ఇంకా నాకు సంతృప్తి లేదు. ఎప్పటికీ మహాత్ములు తాము సాధించిన విద్యలతో సంతృప్తి పొందక ఇంకా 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 విద్యాభివృద్ధి పొందాలని అనుకుంటారు. అసలు ఉత్తములకి పుట్టుకతో వస్తాయి ఈ లక్షణాలు, గుర్తుపెట్టుకోండి. ఏదో ఎంఏ చదివేసాం, పిహెచ్డీ అయిపోయింది, కాస్త ఉద్యోగం వచ్చిందని మూల కూర్చోరు వాళ్ళు. యావత్ జీవితం విద్యలను పెంచుకోవాలని అనుకుంటారు. పుట్టుకతో వస్తాయట మహాత్ములకి పైగా అవి. ఆపదలందు ధైర్య గుణము అంచిత సంపదలందు తాల్మియున్ భూప సభాంతరాళముల పుష్కల వాక్చతురత్వము ఆజి బాహుపటు శక్తియున్ యశమునందనురక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియున్ ప్రకృతిజన్య గుణంబులు సజ్జనాళికిన్. సజ్జనాళికిన్ సజ్జనులకు, సాధువులకి, మహాత్ములకి ప్రకృతిజన్య గుణంబులు అంటే పుట్టుకతో వచ్చే లక్షణములు. కొంతమందికి పుట్టుకతో కొన్ని లక్షణములు వస్తాయి. అలా పుట్టుకతో మంచి గుణములు వచ్చేవారిని సాధువులు, మహాత్ములు అంటారు. ఏమేమిటవి అంటే ఆపదలందు ధైర్య గుణము. జీవికి ఎప్పుడైనా ఏదో ఒక ఆపద వస్తుంది. ఆపద రాకుండా ఈ సృష్టిలో ఎంత గొప్పవాడైనా ఉండడు. రాముడికి వచ్చింది, కృష్ణుడికి వచ్చింది, ఎటువంటి వాడికైనా కష్టం వస్తుంది. కష్టం వచ్చినప్పుడు ఏడవకుండా ఆత్మబలంతో ధైర్యంతో ఉండాలి. అలా ధైర్యంతో ఉంటే బుద్ధి పనిచేస్తుంది, కష్టంలోంచి బయటపడతాడు. హనుమంతుడికి కూడా కష్టం రాలేదా? సీతాన్వేషణలో ఆయన పడిన బాధ అంతా ఇంతనా? కాబట్టి ప్రతి జీవికి ఆపద వచ్చినప్పుడు మాత్రం ఆత్మస్థైర్యం కోల్పోకుండా ధైర్యంతో ఉండాలి. అలా ధైర్యంతో ఉంటే అందులోంచి బయటపడతాడు. ధైర్యంతో ఉన్నవాడికి సంపదలు వస్తాయి. దుఃఖంతో ఉంటే కుంగిపోతాడు, బుద్ధి పనిచేయదు, ఇంకా నశించిపోతాడు. మొదటి లక్షణం ఏమిటన్నమాట ఉత్తములకి ఆపదలలో ధైర్యగుణము. ఇక రెండవది అంచిత సంపదలందు తాల్మియున్. బాగా డబ్బొచ్చినప్పుడు ఓర్పు ఉండాలి. ఇది కొంచెం కష్టమే. నాలుగు రూపాయలు వచ్చాయంటే ఇక వీడు రెచ్చిపోయి ఓరి బాబోయ్ నా అంత గొప్పవాడు లేడని విర్రవీగి ఇతరులను పురుగుల్లో చూడటం మొదలెడతారట కొంతమంది. అది నీచుల లక్షణం. మహాత్ముల లక్షణం ఎంత సంపద ఉన్నా వినయంగా ఒద్దికతో మహాత్ములను సేవిస్తూ గడుపుతారు. దానికి ఉదాహరణ హరిప్రసాద్ గారి.
సంపద ఉన్నప్పుడు కూడా అలాంటి వినయం, అటువంటి ఓర్పు అనేది ప్రకృతి జన్య గుణంబులు సజ్జనాళికి మహాత్ములకి పుట్టుకతో వస్తాయన్నారు. అన్నిటికంటే గుర్తుపెట్టుకోండి, డబ్బు వచ్చినప్పుడు మాత్రం మనిషి విర్రవీగాడా వాడు పతనమైపోతాడు. ఉత్తమ లక్షణంతో ఉండాలి, అక్కడ మాత్రం వినయంతో ఉండాలి. పేదరికంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో ధనం ఉన్నప్పుడు అలాగే ఉండాలి, ధనం ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో రేపు పోయినా అలాగే ఉండాలి. రెండింటి విషయాల్లో సమానంగా ఉండడం మహాత్ముల లక్షణము. రాముణ్ణి తెల్లవారితే నీకు పట్టాభిషేకం అని చెప్పాడు తండ్రి. చిరునవ్వుతో అలాగే అన్నాడు. కొన్ని గంటల్లో వ్యవస్థ మారిపోయింది. కైకి పిలిచింది, నారవస్త్రాలు ఇచ్చింది, అడవికి పోయింది. అదే చిరునవ్వుతో వెళ్ళిపోయాడు ఆయన. సంపద వస్తోంది అనుకున్నప్పుడు ఎలా ఉన్నాడో అడవికి వెళ్ళేటప్పుడు అలాగే ఉన్నాడు ఆయన. ఆయన ఏం దుఃఖించలేదు, రాజ్యం రావాలని అనుకోలేదు, పోవాలని అనుకోలేదు. అదన్నమాట సజ్జన లక్షణం. సంపదలు వచ్చినప్పుడు మాత్రం విర్రవేగకుండా ఉండడం చాలా అవసరము. ఇంకా మూడవది భూపసభాంతరాళముల పుష్కల వాక్చతురత్వం. సభల్లోకి వచ్చినప్పుడు మైకు పుచ్చుకున్నాడంటే పుష్కలమైన వాక్చతురత్వం ఉండాలి, అనర్గళంగా మాట్లాడాలి, తడువుకోకూడదు, మాట్లాడేది అవతలకు అర్థం అవ్వాలి. మళ్ళీ అందులో చమత్కారం ఉండాలి. కొంతమంది మాట్లాడితే జీవితంలో హాస్యం ఉండదు, ఎప్పుడు కుండబద్దలు కొట్టినట్టుగా అలాగా మాడిపోయిన కట్టెల్లో ఉంటాయి ఆ మాటలు. అలా కాకుండా చతురత్వం కూడా ఉండాలి. చతురత్వం లేకపోతే, హాస్యం లేకపోతే వాడి జీవితం దండగా. రాముడు లక్ష్మణుడు లాంటి వాళ్ళని చూసాం కదా మనం. శూర్పణఖ వచ్చింది, రాముడు చమత్కారం చేసి, ఇదిగో నేను భార్యతో వచ్చాను, భార్యతో ఉన్నప్పుడు నువ్వు నా వెంటబడ్డావు అనుకో, నేను నిన్ను పెళ్లి చేసుకుంటే సవతి అవుతావు సీతకి, అదే లక్ష్మణుడు ఒంటరిగా వచ్చాడు పెళ్ళం లేకుండా, కాబట్టి ఆయన్ని వరించావనుకో సవతి పోరు ఉండదన్నాడు. అంటే రాముడు కూడా చతురత్వ ప్రియుడు, హాస్యప్రియుడు. ఇంకా కృష్ణుడు చెప్పేక్కర్లా. దాంతో పాపం శూర్పణఖ ఎవడో ఒకడు దొరికితే చాలు దానికి, రాముడేం లేదు, అక్కడుంది దాని అసలు బుద్ధి. వెంటనే లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళింది. ఆయన భార్యతో వచ్చాడు, నువ్వు ఒంటరిగా వచ్చావట, ఒంటరిగా ఉన్నవాళ్ళు కొంచెం తొంటరిగా ఉంటారని విన్నాను, నువ్వు వరించు అంది. ఈయనేమన్నాడు మళ్ళీ, ఇంకా కొంటివాడు లక్ష్మణుడు కూడా, అమాయకురాలా, ఆ రాముడు నిన్ను మోసం చేస్తున్నాడు, ఆయన భార్యతో వచ్చినా భార్య లేకుండా వచ్చినా మాకు యజమాని, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు అనుకో నాతో ఏం సుఖపడతావు, మన ఇద్దరం కలిసి పొద్దునుంచి సాయంకాలం దాకా ఆయనకి పాదసేవ చేయటం, అంట్లు తేవడం, కందమూలాలు తేవడం వీటితో సరిపోతుంది, కాబట్టి దానివల్ల నీకేం సుఖం లేదు, అదే ఆయన దగ్గర ఉన్నావంటే కనీసం రెండో భార్యగా అయినా సుఖపడతావు వెళ్ళు అన్నాడు. మళ్ళీ వచ్చింది, ఇద్దరు ఇలా తిప్పారు. దాంతో సీత నవ్వింది, దానికి కోపం వచ్చింది, సీతాదేవిని మింగబోయింది, ముక్కు చెవులు కోసి పంపాడు. అది వేరే విషయం. అంటే చమత్కారం కూడా ఉండాలి మాటలలో, అప్పుడప్పుడు ఇతరులను నవ్వించే ఒక హాస్య లక్షణం ఉండాలి. అందుకే మంచి ఉపన్యాస శక్తి, చమత్కారము రెండూ ఉండాలి అన్నారు. అది మహాత్ములకి మూడవ లక్షణం.
ఆజి బాహాపటు శక్తియున్, యుద్ధరంగంలో అడుగు పెడితే పరాక్రమం చూపించాలి. పిరికివాడైపోయి సెక్యూరిటీ గార్డులాగా పారిపోకూడదు. ఆ మధ్యన వాడెవడో బ్యాంకు దగ్గరుండి తుపాకీ పట్టుకున్నట్ట దొంగలు వచ్చి దోచుకుపోయారు. ఏమయ్యా బ్యాంకు దగ్గర నిజంగా జరిగిందనమాట. గన్మ్యాన్ని నీ గన్ను ఉంది కదా అంటే నయ్యం గన్న కనపడకుండా వెనకబెట్టానంటే అది కూడా ఎత్తుకుపోయేవాడండి అన్నట్టు. ఇంకెందుకండి వాడు గన్మ్యాన్, వాడికంటే పెన్ మ్యాన్ నయ్యం. కాబట్టి ఇలా పారిపోయేవాడికి పిరికివాడి దగ్గర ఆయుధం ఉంటే ఉపయోగం లేదు. మంచి పరాక్రమాన్ని విజృంభించి చూపించాలి. యశమునందనురక్తియు, అంతకంతకీ కీర్తిని పొందాలనే ఆసక్తి ఉండాలి. మనిషి ఎప్పుడు కూడా సత్కీర్తి పొందాలి, పది మందిలో గుర్తింపు కావాలి. అది కూడా మంచి కీర్తి. మళ్ళీ దుర్యోధనుడికి వచ్చింది, ధర్మరాజుకి వచ్చింది కీర్తి. కానీ ధర్మరాజు కీర్తి వంటి కీర్తి రావాలి. దుర్యోధన కీర్తి, రావణ కీర్తి మనకు అనవసరం. అంచేత యశము పొందాలనే కోరిక ఉండాలి. ఆఖరిది విద్యయందు వాంఛా పరివృద్ధియున్, ఇంకా ఇంకా విద్యలను పెంచుకోవాలి, బాగా వినాలి, చదవాలి, పండితులమవ్వాలి, జ్ఞానం పొందాలనే కోరిక ఉండాలి. ఇవన్నీ పుట్టుకతో వస్తాయి మహాత్ములకి, అజ్ఞానులకి రమ్మన్నా రావు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.